ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నన్ను ఎక్కువగా ఎదురు చూడనివ్వకమ్మా, నీకోసమే నేను ఈ ఒక శుభవార్తను తీసుకుని వచ్చాను. నన్ను తండ్రిగా భావించితే తప్పకుండా ఈ రోజున నువ్వు కేవలం నీకోసం వచ్చినటువంటి శుభవార్తను అందుకో అని సాయినాథుడు మనకు ఈరోజు ఒక చక్కని సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. సందేశాన్ని ఎందుకు అందించాలి అని అనుకుంటూ ఉన్నారు, ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందామండి. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి కూడా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైతే కనుక చూస్తూ ఉన్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందామా? మరి కేవలం నీ కోసం మాత్రమే ఈ సందేశంతో వచ్చానమ్మా అని
ఎరగనటువంటి ఒక అద్భుతమైన శుభవార్తను నువ్వు చూడబోతున్నావు. ఈ సాయిపై నువ్వు నమ్మకంతో నేను చెప్పేటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని మనకి ఈరోజు చక్కని సందేశంతో మన సాయినాథుడు మన ముందుకైతే వచ్చారని ఫ్రెండ్స్. ఎందుకు ఆ సందేశాన్ని అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకున్నారు అనేది సాయినాథుని మాటల్లో వినే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా వీడియోకి అయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ ఇవ్వండి. మొదటిసారిగా ఎవరైనా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏదైనా బాధలు కష్టాలు మీకు ఉంటే కనుక నాకు కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి అండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ తరపున అందరి తరపున కూడా నేను ప్రేయర్స్ అయితే పెడతాను, పూజలు అయితే అర్చన అయితే చేయించుతానండి. అయితే ఈరోజు సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతున్నారు అంటే కనుక, తల్లి నీ బంధంలో ఈ మార్పు జరగాలి, కేవలం 9 రోజుల వరకు కూడా జాగ్రత్త, తర్వాత అంతా కూడా శుభమే జరుగుతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏమి సందేశం అందించినా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము బాధపడుతూ ఉన్నామక్క, సతమతమైపోతూ ఉన్నాము. దయచేసి మీరు బాబావారి దగ్గర ప్రార్థనలు అయితే పెట్టండి అని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉన్నారు. తప్పకుండా నేను ప్రతి ఒక్క విషయము ప్రతి ఒక్కరి గురించి కూడా నేను తప్పు పెడుతూనే ఉన్నానండి. మీ కష్టాల నుంచి బయటకు పడగలను అని నమ్మకం మీకు కూడా ఉండాలి. తప్పకుండా నమ్మకంతో మీరు కనుక ఈ సందేశాలు వినగలిగారు అంటే అది బయటపడిన రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేయగలుగుతారు. అలాగే మీ జీవితాల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా సాయినాథుని ఆశీస్సులతో ఖచ్చితంగా వాటికి పరిష్కారం అనేది మీకు దొరికే తీరుతుంది. మరి మీరు ఖచ్చితంగా మీకు కలిగిన నమ్మకాన్ని ప్రతి ఒక్కరితో కూడా షేర్ చేసుకోండి. మీ జీవితంలో ఏదైతే జరగలేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నారో కానీ ఇక్కడ సాయినాథుని దగ్గర ఎంతో గొప్పగా మీకు దానికి పరిష్కారం అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరందరూ కూడా ఏ సమస్యలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా కూడా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, పిల్లలతో అయినా సరేనండి, సంతానం లేక ఎంతోమంది బాధపడుతూ కొంతమంది చెప్తూ ఉన్నారు. ఒకటేమిటండి, ప్రతి ఒక్కదానికి కూడా బాబావారి దగ్గర 100కి 1000% మీకు నమ్మకంగా జరుగుతుంది. నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. ఆ సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? బిడ్డ, నీ బంధంలో నీకు మార్పు రావాలి. నా బంధం నేను చెప్పిన విధంగా నడుచుకోవాలి. నా బంధం నా మనసుకు ఏ విధంగా అనిపిస్తే ఆ విధంగా తను ఆ నడవడిక అనేది మార్చుకోవాలి. కేవలం తనకు నచ్చినట్లుగా తను ఉంటూ ఉన్నారు. కానీ నా మాటకి కానీ నా పనులకు కానీ కనీసం నాకు కానీ ఎటువంటి విలువను కూడా ఇవ్వడం లేదు. కనీసం విలువ ఇవ్వకపోయినా ఒక మనిషిలాగా అయినా సరే కూడా నన్ను గుర్తించటం లేదు. నేను అంత పెద్ద తప్పేం చేశాను బాబా అని చెప్పి ప్రతిసారి కూడా మనోవేదనని నువ్వు చెందుతూ ఉన్నావు బిడ్డ. నీ బంధం నువ్వు చెప్పినట్లుగా వినాలి అన్నా కానీ, నీ బంధంలో నీ యొక్క మాటకు తగినట్లుగా నడుచుకోవాలి అన్నా సరే కానీ, నలుగురిలో నీకంటూ ఒక విలువను నీ బంధం తీసుకొచ్చి పెట్టాలి అన్నా కానీ, నీ బంధం చెడు వ్యసనాలకు దూరాలవాట్లకు దూరం అవ్వాలి అన్నా కానీ మొదట నీలోనే మార్పు రావాలి. అదేంటో తెలుసా బాబా? ఎందుకు అలా చెప్తూ ఉన్నారు? నేను ఏం తప్పు చేశాను? పిల్లలే ప్రాణంగా బ్రతుకుతూ ఉంటాను, ఎంతో బాధ్యతగా ఇంటిని చూసుకుంటూ ఉంటాను, నా యొక్క ప్రతి పనిని కూడా ఎంతో శ్రద్ధగా చేసుకుంటూ వెళ్తున్నాను. నేను ఏం తప్పు చేశాను? ఏ జన్మలో ఏం పాపం చేశాను తెలియదు, కానీ నాకు ఈ జన్మలో తను నాకు భర్త వెంటాడి వేధిస్తూ ఉన్నారు. దీనికి పరిష్కారమే లేదు అని చెప్పి నాకు తెలుసు. నేను బ్రతికినంతకాలం ఇలాగే నా జీవితం వెళ్ళిపోవాల్సిందే, ఈ కష్టాలు పడాల్సిందే అని చెప్పి నాకు ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా అర్థమవుతూ ఉంది బాబా. ఎన్నోసార్లు మీ ముందు మొరపెట్టుకున్నాను, ఎన్నోసార్లు సమస్యలను తీర్చి నా బ్రతుకుకి ఒక దారిని చూపించండి బాబా అని చెప్పి వేడుకున్నాను. అయినా సరే కానీ నా జీవితంలో ఎటువంటి మార్పు కూడా జరగడం లేదు బాబా. ఆశపడి అనవసరంగా సమయాన్ని కూడా వృధా చేసుకున్నాను. నా జీవితమంతా కూడా ఇలాగే తెల్లారిపోవాల్సిందే అని చెప్పి ఇప్పుడిప్పుడే నిర్ణయించుకుంటూ ఉన్నాను బాబా అని చెప్పి ప్రతిసారి కూడా నువ్వు నిరాశను చెందుతూనే ఉన్నావు తల్లి. బిడ్డ, నీ యొక్క మాటలు ఏమైనా సరే కానివ్వు, నీ యొక్క ఎదురుచూపులు మాత్రం ఒక్కటే, నీలో ఆశ మాత్రం ఒక్కటే. నీ బంధం నీకు తగిన విధంగా ఉండాలి, నీకు నచ్చిన విధంగా నడుచుకోవాలి, నువ్వు చెప్పిన విధంగా తన యొక్క పనితీరు కూడా ఉండాలి అని చెప్పి, అయితే నువ్వు వీటన్నింటికీ కూడా మళ్ళీ తిరిగి నేను అదే సమాధానాన్ని చెప్తాను. మొదట నీలో మార్పు రావాలి తల్లి. బిడ్డ, ఎప్పుడైనా సరే కానీ ఒకరిని ఒకరు అర్థం చేసుకుని, ఒకరి మాటకు ఒకరు విలువను ఇచ్చుకుని, ఒకరిని ఒకరు జాగ్రత్త పరచుకొని వారికి తగ్గట్లుగా జీవితంలో ఒక అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తేనే ఆ బంధం అనేది 10 కాలాల పాటు పచ్చగా ఉంటుంది. అప్పుడే ఆ కుటుంబం సమాజంలో ఒక విలువను తెచ్చుకుంటుంది. ఎప్పుడైతే ఇద్దరి మధ్య గొడవలు, తగువులు, ప్రతి చిన్న విషయానికి కూడా కోపాలు తాపాలు తెచ్చుకుంటూ ఉంటారో ఆ యొక్క కుటుంబం సమాజంలో ఒక విలువ అనేది లేకుండా అమర్యాదగా సమాజం ఆ కుటుంబాన్ని చూస్తూ ఉంటుంది. కనుక ఎప్పుడైనా సరే కానీ మన యొక్క నడవడికను బట్టే సమాజంలో మనకు ఒక పేరు ప్రఖ్యాతులు వస్తూ ఉంటాయి అని చెప్పి తెలుసుకోవాలి. తల్లి, నీకు తగిన విధంగా నీ బంధం నడుచుకోవాలి అంటే మొదట నీలో ఓర్పు రావాలి. మొదట నీకు నువ్వు సర్దుకుని చెప్పుకోవాలి. ఎప్పుడైనా సరే కానీ అవతలి వ్యక్తికి మన మాట వల్ల కానీ మన యొక్క పనుల వల్ల కానీ ఎటువంటి కోపము రాకూడదు, ఎటువంటి నష్టము జరగకూడదు. మన మాట ఏ విధంగా ఉండాలి అంటే ఎదుటి వారికి ఓదార్పుని ఇచ్చే విధంగా ఉండాలి, ఎదుటి వారికి ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఉండాలి, ఎదుటి వారి మనస్సులో సంతోషాన్ని నింపేలాగా ఉండాలి. అలా కాకుండా నీ యొక్క మాట తీరు సూదులతో గుచ్చినట్లుగా ఎదుటివారికి కోపాన్ని తెప్పించి ఆవేశాన్ని పెంచే విధంగా తెప్పించేటట్లుగా ఎదుటివారు ఆ పని చేయకూడదు అని చెప్తే అదే పని చేయాలి అని చెప్పి వారు మొండిగా నిర్ణయించుకునేలాగా చేస్తే నీ మాటకు ఏమాత్రము కూడా అక్కడ విలువ ఉండదు అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో. కనుక మొదట నీలో కోపాన్ని, ఆవేశాన్ని ఎక్కడికక్కడ నువ్వు సర్దుమర్చుకుని నువ్వు ఎప్పుడు కూడా కోపంగా, ఆవేశంగా ఎదుటి వారికి కోపాన్ని తెప్పించే విధంగా మాట్లాడుకోకుండా ఎదుటి వారికి సంతోషాన్ని కలిగించేలాగా మాట్లాడడం నేర్చుకో. అంతే మాత్రమే కాదు, ఎదుటి వారికి ధైర్యాన్ని ఇచ్చే విధంగా మాట్లాడడం నేర్చుకో. ఇలా కేవలం నువ్వు ఒక 9 రోజులు చేసి చూడు తల్లి. అక్కడ నువ్వు మొదట నాతో చెప్పిన మాట ఏంటి అంటే, ఎక్కడికక్కడ నేను సర్దుకుపోయి బ్రతుకుతున్నాను బాబా, చివరికి నా జీవితం ఇంతే అని చెప్పి నాకు అర్థమైంది బాబా అని చెప్పి నువ్వు నాతో అంటూ ఉన్నావు కదా తల్లి. మరి చివరికి నీ జీవితం ఇంతే అని చెప్పి నీకు అర్థం అయిపోయినప్పుడు మరి నువ్వు ఈ ఒక్క ప్రయత్నం ఎందుకు చేసి చూడకూడదు చెప్పు? ఈ బాబా ఎందుకు చెప్తున్నారు అని చెప్పి ఒక్కసారి నువ్వు ఆలోచించి చూడు తల్లి, అంతా కూడా నీకు అర్థమవుతుంది. కనుక నువ్వు 9 రోజులు శాంతంగా ఉండే ప్రయత్నం అయితే చెయ్యి, ప్రశాంతంగా మాట్లాడే ప్రయత్నం చెయ్యి. కాస్తంత కోపాన్ని, ఆవేశాన్ని, కట్టుబాట్లను, నీ అలవాట్లను కొంచెం నీలో నెమ్మదితనం అనేది తెచ్చుకో. నీలో మార్పు అనేది కొంచెమైనా సరే నువ్వు తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉంటే ఖచ్చితంగా నీ బంధంలో అటువంటి మార్పు అనేది నువ్వు చూస్తావు బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ మనం మన మాట తీరును బట్టే మన మనిషిని నిర్ణయించటం జరుగుతుంది. మన మాట తీరు బాగుంటే మనం ఆవేశం అవి ఏవి కూడా ఎదుటివారికి కోపం ఆవేశం రాకుండా నువ్వు కొన్ని రోజులు సర్దుకుంటూ పోయావు అంటే నీ మీద ప్రేమ అనేది పెరుగుతుంది. ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ మోసం ఉండదు అని చెప్పి గుర్తుపెట్టుకో. కనుక ఏ రకంగా కూడా నువ్వు నిన్ను మోసం చేయాలి అని చెప్పి నీ బంధం కోరుకోదు కదా అని చెప్పి నువ్వు గుర్తు ఉంచుకుంటే గనక నువ్వు ఎంత ప్రేమను ఇస్తావో అంత ప్రేమ తిరిగి వస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. ఇక నీ బిడ్డలకు నువ్వు ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు కూడా జీవితం అంటే ఏంటి, ఒడిదుడుకులు అంటే ఏంటి, కష్ట సుఖాలు అంటే ఏంటి, జీవితంలో ఏం చేస్తే గౌరవ విలువలతో మర్యాదగా జనాల చేత చూపబడతారు, జీవితంలో సమాజంలో ఏది సాధించాలి, ఏది సాధిస్తే నలుగురిలో ఒక గౌరవాన్ని ఒక పేరుని తెచ్చుకుంటారు, ఇవి అన్నీ కూడా నీ బిడ్డలకు ఎప్పటికప్పుడు నువ్వు నేర్పిస్తూ ఉండాలి. చదువు యొక్క విలువను తమకు నేర్పిస్తూ ఉండాలి, మంచి తెలివితేటలను అందిస్తూ ఉండాలి బిడ్డ. ఇవన్నీ కూడా నీకు నేను ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు కూడా చెప్తూనే వస్తూ ఉన్నాను. కనుక మళ్ళీ బాబా నాకు తెలిసిందే కదా చెప్తున్నారు అని చెప్పి అనుకోవద్దు తల్లి. తెలిసిందే చెప్పినా కూడా అక్కడ ఆచరణలో నీ యొక్క జీవితంలో ఎంతవరకు నువ్వు వాటిని అమలు పరుచుకుంటున్నావు, ఎంతవరకు ఈ మాటల మీద నువ్వు నిలబడుతున్నావు, ఎంతవరకు నువ్వు ఆ పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతున్నావు, వీటన్నింటి మీద కూడా నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకో బిడ్డ. నేను చెప్పే ప్రతి మాట కూడా నా బిడ్డ ఎక్కడా కూడా నష్టపోకూడదు, నా బిడ్డ ఎక్కడా కూడా తలదించుకోకూడదు, అవమాన పడకూడదు, నలుగురిలో నవ్వుల పాలు కాకూడదు. తనకంటూ ఒక ప్రత్యేకమైన విలువను, ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని ఏర్పరచుకోవాలి. నా తల్లి ఎప్పటికప్పుడు సమాజంలో ఒడిదుడుకులను తెలుసుకుంటూ జీవితంలో జాగ్రత్తగా ముందడుగు వేయాలి, తనకంటూ ఒక మంచి స్థాయిని ఏర్పరచుకోవాలి అని చెప్పి ఈ తల్లి తండ్రి పడే ఆవే తపనను నువ్వు అర్థం చేసుకుంటావు అని చెప్పి నేను ఆశిస్తున్నాను. బిడ్డ, ఎప్పుడైనా సరే కానీ బంధం ఎప్పుడూ కూడా నిన్ను బాధ పెట్టే విధంగా ఉంటే ఆ బాధ అనేది నీ మనసు వరకు వెళ్ళకూడదు. ఎప్పటికప్పుడే మరచిపోవాలి. ఒక బంధం అనేది నిలబడాలి అంటే ఆ బంధంలో ప్రేమ ఎంతో ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటుంది. ఆ బంధంలో నమ్మకం అనేది ప్రధానమైన పాత్రను పోషిస్తూ ఉంటుంది. ఆ బంధంలో ఎప్పుడూ కూడా అవమానం అనేది, అనుమానం అనేది ఉండకూడదు. ఒకవేళ నీ బంధం నిన్ను అనుమానిస్తుంది అంటే కనుక దానికి కూడా నువ్వు చాలా అదృష్టవంతుడివి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకో తెలుసా? ఎక్కడైతే అనుమానం అనేదే ఉంటుందో అక్కడ ప్రేమ కూడా ఉంటుంది. కనుక తల్లి, వీటన్నింటినీ కూడా ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి తల్లి. అవన్నీ కూడా అర్థం చేసుకుని జీవితంలో ప్రతి కష్టాన్ని కూడా ఎదుర్కొని ముందుకు వెళ్ళి బంధాన్ని నిలుపుకున్న వాళ్ళే నిజమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కనుక ఇప్పుడున్న సమాజంలో ఒకరిని ఒకరు అర్థం చేసుకోకపోవడం వల్ల, కేవలం ఓర్పు అనేది లేకపోవడం వల్ల, కేవలం శక్తి అనేది పట్టకపోవడం వల్ల, వీటన్నిటి వల్లే కొన్ని బంధాలు అనేవి విడిపోతూ వస్తూ ఉన్నాయి. కనుక మనిషికి ఎప్పుడూ కూడా కాస్తంత ఓపిక అనేది ఉండాలి. ఎందుకో తెలుసా? ఎక్కడైతే ఓర్పు అనేది ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కూడా ఉంటుంది. కనుక ఓర్పు పట్టిన వాళ్ళు దేనినైనా కూడా ఎదిరించగలుగుతారు. ఎప్పుడైనా సరే కానీ ఒక బంధంలో తేడా వస్తే మరొకరు ఆ బంధంలో ఎందుకు తేడా వచ్చింది, ఎక్కడ తప్పు జరుగుతుంది అని చెప్పి తెలుసుకుని దాన్ని సరిదిద్దుకుని అది నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తే తప్పకుండా బంధం బలపడుతుంది అని చెప్పి తెలుసుకోవాలి. అర్థమైంది కదూ? నేను చెప్పిన ఈ మార్పులు నువ్వు చేసుకుంటే నీ జీవితంలో నువ్వు గొప్ప స్థాయిలో ఉంటావు, మనశ్శాంతిగా బ్రతకగలుగుతావు, సమాజంలో ఒక విలువను సంపాదించుకుంటావు, నీ కుటుంబానికి ఒక మర్యాదను ఇచ్చి ఒక గౌరవాన్ని ఇచ్చి నీ బిడ్డలకు ఆదర్శంగా నువ్వు నిలుస్తావు. మరి నువ్వు అలా ఉంటావనే నేను నీ తండ్రిని నుంచి ఆశిస్తున్నాను.
బిడ్డ, ఎప్పుడైనా సరే కానీ నీ యొక్క సంతోషం, నీ యొక్క ఆనందం నీ బిడ్డల సంతోషం కోసం, నీ బిడ్డల బిడ్డల ఆనందం కోసం నువ్వు గడిపే ప్రయత్నం చెయ్యి. అంతేకాని నీ వరకు వస్తే ఏదన్నా ఒక కష్టం, ఆ కష్టాన్ని ఎంతవరకు ఉంచాలో, ఎంత దూరంగా ఉంచాలో అంత దూరంగా ఉంచే ప్రయత్నం చెయ్యి. అప్పుడే జీవితంలో నువ్వు ముందుకు అడుగు వెయ్యగలుగుతావు. బిడ్డ, ఆఖరికి నీ బంధమైనా సరే కానీ నువ్వు ఎన్నో ఆశలతోటి కలలతోటి పెళ్లి చేసుకుని ఒకరికి ఒకరి జీవితంలో నువ్వు అడుగు పెట్టినప్పుడు ఒకరి జీవితంలో ఎన్నో కలలను కంటూ ఉంటావు. ఆ కలలన్నీ కూడా నిజమవ్వాలి అని చెప్పి ఎన్నో ఆశలను పెట్టుకుంటూ ఉంటావు. కానీ నీ ఆశలన్నీ కూడా పూర్తిగా బూడిదలో పోసిన పన్నీరుగా మారతాయి. నీ కలలన్నీ కూడా కల్లలుగా మారతాయి. అటువంటి అప్పుడు మనసంతా కూడా గందరగోళంగా ఏదో పూర్తిగా జీవితాన్ని కోల్పోయినట్లుగా, నీకు జీవితంలో ఎవ్వరూ లేకుండా ఒంటరిగా ఏకాకిలాగా మిగిలిపోయినట్లుగా నీ మనసుకు అనిపిస్తూ ఉంటుంది. నువ్వు అటువంటప్పుడు నువ్వు మనసులో ఉంచుకోవలసింది ఒక్కటి ఏంటో తెలుసా అంటే గనుక, నువ్వు ఈ భూమి మీదకు వచ్చేటప్పుడు నీతో పాటు నువ్వు పెళ్లి చేసుకున్న నీ భాగస్వామి నీతో పాటు పుట్టలేదు. అంతేకాకుండా నువ్వు చనిపోయేటప్పుడు కూడా నీతో పాటు అదే భాగస్వామి నీతో పాటు చనిపోరు. కనుక ఈ మధ్యలో ఉండే ఈ నాటకం కోసం కేవలం నువ్వు జీవితాన్ని అంకితం చేసుకుని నీ జీవితం అంతా బాధపడి ఏడ్చుకుంటూ కూర్చుంటే కేవలం నీకు వెనక్కి తిరిగి చూసుకుంటే మిగిలేది ఏడుపు మాత్రమే ఉంటుంది. కనుక ఇప్పటికైనా తెలుసుకుని నీ స్వార్థాన్ని నువ్వు చూసుకుని, నీ సంతోషాన్ని నువ్వు చూసుకుని, నీ ఆనందాన్ని నువ్వు చూసుకుని, నీ తర్వాతే మరెవరైనా సరే కానీ అనే మాటని మనసులో పెట్టుకుని జీవితంలో ముందడుగు వెయ్యి. ఇకనైనా కానీ ఎవ్వరు లేరు అనే మనోవేదనను మనసులో నుంచి పూర్తిగా తీసివేసి, నేను ఒంటరిగానైనా సరే కానీ ఆనందంగా జీవించగలను అని చెప్పి మనస్ఫూర్తిగా ఈ రోజు నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభించు. బిడ్డ, చక్కగా లేచిన దగ్గర నుంచి ఉదయం నీ పనులన్నింటినీ కూడా సకాలంలో ముగించుకుని చక్కగా దైవారాధనలో నీ జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్ళు. నీకు ఏం కావాలో, ఏది ఇవ్వాలో అన్నీ కూడా నాకు తెలుసు. ఎప్పుడూ కూడా అడుగుతూ ఉంటావు కదా తల్లి, బాబా మనసు బాధగా ఉంది బాబా, నాకంటూ ఎవ్వరూ లేకుండా అయిపోతున్నారు, ఒంటరిగా మిగిలిపోతూ ఉన్నాను, అందరి మీద ప్రేమను చూపిస్తున్నాను కానీ నా మీద ప్రేమను చూపించే వాళ్లే కరువైపోయారు బాబా, నా జీవితం ఎందుకు ఈ విధంగా తయారైంది అని చెప్పి ప్రతిసారి కూడా అనుకుంటూ ఉంటావు కదా తల్లి. అయితే అన్నింటికీ కూడా సక్రమంగా మారుస్తాను. ఎవరైతే నీ ప్రేమను అర్థం చేసుకోలేదో, ఎవరైతే నిన్ను దూషించారో, హేళన చేశారో, నిన్ను ఒంటరిగా మిగిల్చారో అటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా నేను బుద్ధి చెప్తాను. నీ వారు నీ విలువను తెలుసుకుని, నీ ప్రేమను తెలుసుకుని నీకు ఖచ్చితంగా దగ్గర అవుతారు. దానికి కాస్త కొంత సమయం అనేది పడుతుంది. ఆ కొంత సమయము అనేది నువ్వు ఓర్పుగా ఎదురు చూసావు అంటే నీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి నువ్వు అనుకున్న సంతోషకరమైన జీవితం అనేది కొత్తగా నువ్వు ఆస్వాదిస్తావు. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉండు తల్లి. ఈరోజు నేను నీకు అందిస్తాను అని చెప్పి నేను నీకు వాగ్దానం ఇస్తూ ఉన్నాను బిడ్డ. అంతా కూడా మంచే జరుగుతుంది. ఏమాత్రము మనసులో దిగులు పెట్టుకోకు. దేని గురించి కూడా అతిగా ఆలోచించకు. మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఎవ్వరూ లేరు, ఎవరి ప్రేమ దక్కడం లేదు అనే పిచ్చి ఆలోచనలు మనసులో నుంచి తీసివేసి కాస్తంత ధ్యానాన్ని చేసుకుని సంతోషకరమైన వాతావరణంలో జీవించే ప్రయత్నం అయితే చెయ్యి. అన్నీ కూడా సర్దుకుంటాయి. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు అత్యద్భుతమైనటువంటి చక్కని సందేశాన్ని అందించారు కదా. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ, మనం అర్థం చేసుకోవాలి. కానీ ఈ సందేశంలో చాలా గొప్ప ఆంతర్యం దాగి ఉంది. మరి ఆ ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా నచ్చింది అని అర్థమైందని అని నేను అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని అనిపిస్తే కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. మొదటిసారిగా మన ఛానల్లోనికి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరలా రేపు మరలా ఒక మంచి చక్కని సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పి బాబావారిని మరీ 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 ప్రార్థిస్తూ మీరందరూ కూడా నా గురించి ప్రేయర్స్ అయితే చేయండి. తప్పకుండా బాబావారు మన మాటలను ఆలకిస్తారు, మన ప్రార్థనలు వింటారు అన్న నమ్మకంతో కనుక మనం బాబావారితో కనెక్ట్ అయితే మాత్రం తప్పకుండా మన సాయినాథుడు మన కోసమేనండి. బాబావారు ఎప్పుడు కూడా అమ్మా నేను మీ కోరికలు తీర్చడానికే, మీ ఆపదలను తొలగించడానికే నేను వచ్చాను. మీరందరూ కూడా ఎప్పుడు బాధపడుతూ ఉంటే నేను చూడలేను తల్లి. సరిగ్గా నిజంగా నీ జీవితంలో ఆనందంతో ఒక శుభవార్తలు వినడం కోసమే నేను ఏమో తీసుకొచ్చినా అని చెప్పి ఎన్నో మార్లు మనకి సాయినాథుడు అయితే చెప్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి బాబావారు అంతగా మన కోసం చెప్తూ ఉన్నప్పుడు మనం మాత్రం బాబావారి మాటలను, బాబావారి బాటలో మనమైతే నడవాలి కదా. మరి సాయినాథుడు ఎప్పుడూ కూడానండి మన కోసం ఎప్పుడు పరితపిస్తుంటున్నాను, మీ ప్రేమకై నేను వేచి ఉన్నాను అని ఎన్నో మార్లు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. బాబావారు మన కోసం అంతగా మన ప్రేమ కోసం బాబావారు తప్పించడం ఏంటండి, మనమే బాబావారి కోసం ఆ ప్రేమ కోసం తప్పించేలాగా ఉండాలి. మరందరూ కూడా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.